సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం వస్తున్నా మీరు?
ఆవు సార్, వస్తే మీ మీరు నిన్న చెప్తారు కదా, ఓ ఇల్లు కట్టేలా కొట్టి అని అంటారు కదా.
అవును. అవు అవు.
ఈయన మన మన ఏరియాలో ఫేమస్ బిల్డర్ సార్ ఈయన.
ఈయననా?
బాగా కడతాడు ఆయన, చాలా టాప్ టాప్ వన్ ఉన్నాడు మన మన ఏరియాలో వచ్చేసి.
అవునులే అవునులే.
అవును సార్.
చూడండి అబ్బా, మళ్ళా పెట్టుబడి పెద్దది, భారీగా పెడుతుండా.
దానికి జవాబుదారీ సార్ ఆయన, ఎందుకంటే ఆయన ఒకటి ఇది రెండు అని కాదు, వందలలో కట్టినాడు.
అదే అదే, ఎందుకంటే అదేలే, ఇటాటోళ్ళు పడగొట్టి కట్టించి పడగొట్టి తొలుగు ఉండరు చెప్తున్నా.
మళ్ళా ఎందుకు చేస్తారు సార్ అటువంటి వాళ్ళని మట్టుకొస్తున్నా సార్.
అదే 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 ఎగ్జాంపుల్ చెప్తున్నా. అట్టటోళ్ళు మాత్రం వద్దు, కరెక్ట్గా బాగా కట్టించి
అలాగా లేదు
అంత పట్టుకురాను.
హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు లక్షలు పెట్టుబడి, లక్షల మీద పెడుతున్నా పెట్టుబడి కాబట్టి నీకు చెప్తున్నా,
లేదు లేదు లేదు.
సరే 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 సార్, సరే సార్.
నువ్వే ఆయన కాదు నాకు, నువ్వే ముఖ్య కాబట్టి ఒప్పందం ప్రకారం చేసుకుందాం.
అదే సార్ రేటు మాట్లాడుకొని మనము అగ్రిమెంట్లో చేసుకుందాం సార్ అట్లా.
సరే సరే సరేలే,
ఎందుకంటే మీకు ఓకేనా అన్న? ఓకేనా?
Okay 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 okay.
Okay sir, మీకు చూడండి చెప్పండి.
మీరు ఒకటి ప్లాన్ గీయాలా, ప్లాన్ ప్రకారం కావాలి నాకు.
ఆ ప్లా అదే మేము ఏం చేస్తామంటే అగ్రిమెంట్ ఇంటికి మొత్తం ఇంత ఎస్ఎఫ్టీ, ఇంత రేటు, ఇంత టైము ఇవల్ల ఉంటాయి సార్.
అవు, రేటు టైము కరెక్టే.
ఈ వల్ల మనం పాయింట్స్ పాయింట్ రాసుకొని ఏ టైం లోపల నీకు హ్యాండ్ ఓవర్ చేయాలనేది కూడా మేము చెప్తాం.
అవులే, వాస్తు ప్రకారం అన్నీ చేయాల.
వాస్తు ప్రకారం అది మేము ఎట్టయితే సార్, మీరు అది మీరు ప్లాన్ తీసుకొని వచ్చుకున్నాలా, మీరే అన్ని చేసుకొచ్చుకున్నాలా?
అదే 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 అది కూడా మీరే చూడండి, నేను ఏడ చూస్తా,
సరే,
ప్లా ప్లానింగ్ మీరే చేపించుకుంటారు.
నువ్వే తిప్పలు పడు స్వామి.
ఇంజనీర్ పట్టుకోవాలి, పట్టుకొని ప్లానింగ్ చేయించుకోవాలా.
అవును అవునులే, ఎవరు
చేయించుకున్న తర్వాత మా తర్వాత మా ఆ తర్వాత మా పనులు అనమాట.
సరే అట్టే కానిలేండి.
రేపు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో డాక్యుమెంట్లు రాసుకుందాం మనం, సరేనా?
సరే సరేలేండి, అట్టే కానిలేండి.
అది సంతకాలు చేసుకుంటే
సంతకాలు
ఓ
ఎందుకంటే కమిట్మెంట్ కరెక్ట్ కదా సార్.
చేసుకుంటే సరే,
ఒప్పందం చేసుకుందాం రేపు, మంచి రోజు ఉంది రేపు.
ఒప్పందం చేసుకుందాము.
సరే సార్, రేపు కలుద్దాం అయితే.
సరే సరే సరే, మంచిది మంచిది.
ఓకే సార్, ఓకే
సరే సరే.
ఓయ్ బా, మనుషులు చూస్తే బ్రహ్మాండంగా ఉన్నారు, ఇంతలా ఇంతెత్తున్నారు. నాయలు కూడా అట్టే బ్రహ్మాండంగా కట్టేటట్టున్నారు. చాలా సంతోషం నాయన, నాకు దొరకడం అదృష్టవంతులు, అదృష్టవంతులు నేను చాలా. ఆయన అట్టే ఉన్నాడు భారీగా, ఈయన అట్టే ఉన్నాడు, ఇల్లు బ్రహ్మాండంగా తయారు చేసేటట్టున్నారు బిల్డింగ్ని.
సార్ నమస్తే.
నమస్తే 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 నమస్తే.
నమస్తే నమస్తే.
అదే రమ్మన్న మాట్లాడిపోతాం కదా, అదే ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకుందామని వచ్చినాం సార్, తీసుకొచ్చిన అన్నని.
డబ్బు గిబ్బు అంతా తయారు చేసి పెట్టుకున్నావు కదా?
రెడీగా ఉంది, డబ్బులు రెడీగా ఉన్నాయి, వా అన్ని ప్లాన్ కూడా రెడీగా ఉంది.
ఇంకా
ఏమి మీరు డబ్బులు తీసుకొని మొదలు పెట్టేదే ఆలస్యం.
అలాగైతే ఇంకా రేపే లేపేస్తాం
ఏం లేపేస్తామంటున్నాడు?
లేదు సార్, సార్ అట కాదు, లేపేసామంటే ఇల్లు బాగా కట్టిస్తామని అర్థము.
అట్టనా
మళ్ళీ
ఇల్లు.
లేపేస్తుంటే నాకు నాకు భయమే, నాకు ఏందబ్బా.
లేపేసామంటే మీరు ఏం సార్, ఏం ఫీలింగ్ అయినారు సార్ మీరు? అటేం లేదు సార్.
సరే సరే, మంచిది మంచిది మంచిది.
ఇల్లు బాగా కడతాము, నువ్వేమి డౌట్ పడవద్దు,
అదే
సరే సార్, సరే మంచిది.
టెన్షన్ పెట్టుకోవద్దు, సరేనా?
ఓఎస్ ఓఎస్, మంచిది మంచిది.
అదే సార్, మనం అనుకున్న ప్రకారము అమౌంట్ ఇచ్చేసి రాసుకుంటాము. రాసుకుని అమౌంట్ ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది.
సరే సరే, జాగ్రత్త అబ్బా, మీరే నాకు మీరే నాకు ముఖ్య.
మళ్ళీ ఉందా సార్, నేను ఉండా కదా సార్ ఎందుకు
అదే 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 సరే
నువ్వు ఎంత ఎంత ఏం భయపడద్దు నువ్వు.
అంతే కదా
సరే సరే సరే, మంచిది మంచిది.
సార్. నమస్తే సార్. పిలిచి పిలిచినారు పిలిచినారేమో
నమస్తే నమస్తే. అవునబ్బా, ఏమా దేవుని రూము వర్రమైంది, సొట్టకు పోయింది, మళ్ళీ ఏం దాని గురించి దేవుని రూము?
సార్. మీరు చెప్పే విధానం ఎట్టుందంటే ఇల్లు కట్టి ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది, అది పోయింది ఇది పోయింది అది పోయింది అని మాతో ఇంకా పని చేపిస్తూనే ఉండరు మీరు.
అవు కడుతూనే ఉన్నారు మీరు. అవును,
మీరు ఇచ్చే కమిషన్ అల్లా కన్నా దానికే ఖర్చు అయిపోయింది. ఏం సార్ మీరు ఇట్లా చేస్తే ఎన్నాళ్ళని ఇట్టే కట్టుకుంటూ పోవాలా మేము చెప్పండి?
నాది కంప్లీట్ కాలే కదా, ఇంకా జరుగుతుంది కదా పని.
ఆ మూల దేవుని మూల పోయింది, ఈ మూల పోయింది, ఈ వాస్తు పోయింది అంటే మేము దానికి మేమేం జవాబుదారు సార్?
అవు కోట్లు పెట్టినాం కదయ్యా, కోట్లు కోట్లు పెట్టి కట్టిస్తున్నాం కదా, మీరు చూడాలి కదా. నువ్వు కాంట్రాక్టర్, నువ్వు చూసుకోవాలి కదా, బిల్డరు నువ్వు.
నువ్వు ఇచ్చిన నువ్వు అవును సార్, నేను చేపించినా ఆయనతో నేను మధ్య మంచిగా ఉండి ఎన్నిసార్లు చూడాలని మాకు నువ్వు ఇచ్చిన డబ్బులల్లా కన్నా దీనికి అయిపోయినాయి పో.
ఏమో ఓ తూరు చూడండి, ఓ తూరు చూడండి చూడండి మీరు. ఏమో బా నీ ఇష్టమైనంగా. అయ్యా మీరు ఆ పొద్దు కంప్లీట్ చేస్తామని చెప్పి సంతకం పెట్టి డబ్బులు తీసుకున్నారు. నువ్వు ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, నేనైతే ఒప్పుకోను. పోయిన కాడంతా అంతా రిపేర్లు అంతా ఉండేటి వల్ల ఎక్కడెక్కడ ప్రాబ్లం అన్నీ మీరు సెట్ చేయాల్సిందే, నాకు తెలియదు.
కాదు సార్, కట్టి ఇరవై ఏళ్ళు పైన అయిపోయింది.
అవు అయింది.
దాంట్లో నీ బిడ్డ పెళ్లి చేసేవి, నీ కొడుకు పెళ్లి చేసేవి, లాస్ట్కి నీ మన్మన్ పెళ్లి కూడా చేసేవి.
అవు అవు అవును,
ఇంకా నువ్వు పోయినంత కాలం కట్టుకుంటుంటే ఇంకా మేము కన్నా మాకేం మిగులుతుంది సార్?
నాకు అవలో తెలియవు, నేను డబ్బు మొట్ట చెప్పిన నీకు, కాకపోతే కంప్లీట్ అయ్యేంత వరకు నాది బాధ్యత అన్నావు కాబట్టి నాకు ఇంకా ప్రాబ్లం ఉంది అక్కడ, ఆ ప్రాబ్లం సరిచేయాలి నువ్వు, అంతవరకే నేను అడిగేది నేను.
ఇంకా జీవితాంతం కట్టుకుంటూనే ఉంటారా సార్?
అది ఏమో నీ ఇష్టం, నేను నాకు తెలియదు. నీకు డబ్బు ఇచ్చినా
ఇదేం లెక్క సార్? నీ మధ్య మధ్య నుండి నాకు పెడుతున్నారు ఫిట్టింగ్ ఇది.
నేనేం పెడుతున్నా, నా ప్రాబ్లం, నా ఇల్లు ప్రాబ్లం ఉంది, వచ్చి చూడవుతుంది.
ఏ బిల్డర్ కట్టరు సార్ ఇన్నేళ్ళు?
ఎవరన్నా ఎవరన్నా
ఇంకా కట్టుకున్న కట్టినోడు కట్టుకుంటూనే ఉంటాడు, నీకు కారుతుంది, గిర్రపోయింది పర్రపోయింది అంటే ఇంకా
ఎవరిని తొలకొచ్చి చూపిస్తాలే నేను, ఒకవేళ రా నువ్వు రా రా చూపిస్తాలే.
ఇంకా చూపెట్టండి సార్, ఎవరైనా చూపెట్టండి.
నాకు ఇట్టయితే కాదు, నేను అగ్రిమెంట్ అగ్రిమెంట్ ప్రకారం నాకు తయారు చేసి నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఓరిని ఇదేం లెక్క సార్? కనీసం నువ్వు ఇచ్చిన డబ్బులు కన్నా అయిపోయా.
చెప్తుంటే కూడా చెవులు వేసుకోకుండా పోతున్నావు, లెక్కలేదా నేనంటే? నీ కథ చూస్తా తర్వాత ఏం చేస్తాం చేస్తాం, ఏ అంత చిన్నగా విడిచిపెట్టావు నిన్ను. ఏ పోతున్నావు చక్కగా కోర్టు తీసుకొని లెక్క లేకుండా మాట్లాడుకుంటూ పోతున్నావు. పో పో పో, ఎంత దూరం పోతావో పో, చూస్తాం కానీ.
రాయా రా రా.
చెప్ప సార్, చెప్పండి.
ఏం మనోడు ఉన్నాడంటనే?
అవు పుట్టినాడు.
అవును, ఏదో పార్టీ జరుపుకుంటారు అనంగా విన్నా.
అవునవును కరెక్టే, జరుపుకున్నాం.
అవును, నాకు ఓ డౌటు, ఇరవై ఏళ్ళ నుంచి మీ ఇల్లు కడుతూనే ఉండరు, ఏందది?
అవు మళ్ళా అగ్రిమెంట్ ప్రకారం అట్టింత ఇట్టింత పోతుంటారు, ఇది చేస్తుంటారు, వాళ్ళు దాన్ని సరే కడుతుంటారు, మామూలే కదా.
అవును, ఈ గౌండలు ఎందుకు వస్తారు రోజు? ఏమైనా చెలింగి పెట్టినావా బా?
ఏ లేదబ్బా, నేను చెల్లింపు పెడతా, రిపేరీలు ఉంటాయి ఇంట్లో, దాని అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు తయారు కట్టాలా, ఎక్కడ కట్టాలో అక్కడ కట్టాలా, ఏది పోతే అది తయారు చేయాలా, అంతేగాని నేను ఎందుకు పెడతా?
కాదు, ఆ మంచి బిల్డరు మీసాలు నల్లగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా నేను, ఈ తెల్లగా ఎంతవరకు తిప్పుకుంటూనే ఉండవు కదా నీటి చుట్టూ.
అవును మళ్ళా చేయాల్సిందే కదా, నాకు అగ్రిమెంట్ ఆయనే కదా చేసిండేది, ఆయనకే చేసిన కదా అగ్రిమెంటు. ఆయన బాధ్యతడు, బాధ్యత తీసుకోవాలి. ఆయన మామూలుగా వస్తుంటాడు పోతుంటాడు.
ఓహో అట్లా అంటావా?
మళ్ళీ ఏంలే, కొంచెం వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి, నువ్వు బెదిరియాలి వాళ్ళని నువ్వు. ఎందుకంటే నువ్వైతేనే సరైన వాడవు నువ్వు, కాబట్టి వాళ్ళని పిలిపిస్తా నేను.
సరే పిలిపి పిలిపి
పిలిపించి నువ్వు గట్టిగా మాట్లాడాలా, వాళ్ళకు భయం పెట్టాలా.
పిలిపి ఒకసారి.
సరే సరే, వస్తున్నారు వస్తున్నారు, బాగా గట్టి వార్నింగ్ ఇవ్వండి.
రాని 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 రాని, నువ్వెట్లా చేసుకుంటావు అగ్రిమెంట్, వాడు ఎట్లా చేసినారో రాని వస్తే తెలుస్తుంది.
మాట్లాడు మాట్లాడు.
నమస్తే సార్. ఏం పిలిచి ఏం ఫోన్ చేసి పిలిచిరి?
నమస్తే నమస్తే నమస్తే. అదే కొంచెం పనుండి పిలిపిస్తలే.
పన్నెండు పిలిపిస్తారా?
పనున్నందుకు ఇదో సార్, ఈయననే మెయిన్ నాకు బిల్డర్, అగ్రిమెంట్ ఈయననే చేసిండేది, ఈ ద్వారానే.
చెప్పండి సార్, ఏం విషయం? బిల్ అంటే నేను సార్, నేను మధ్యవర్తిని సార్, బిల్డర్కి మధ్యవర్తిని నేను.
నాకేమో తెలియదు.
కాదయ్యా, మొట్టమొదలైతే విను, మొట్టమొదలైతే నేను చెప్పేది విను.
సరే సార్, సరే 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 మీ మాట వింటాం
మీకు నల్లగా ఉన్నప్పటి నుంచి తెల్లగా వరకు చూస్తున్నా నేను ఈ గేర్ల మీరు రావడం పోవడం రావడం పోవడం, ఇదేందో మీకున్న సమస్య. కాకపోతే తప్పు కదయ్యా, అతని దగ్గర అగ్రిమెంట్లు చేసుకొని మీరు పని చేయకుండా పోవడం అనేటువంటి తప్పు కాదు. ఏ అగ్రిమెంట్ ఏం చేసుకుంటారయ్యా మీరు, మొదలు అదన్నా చెప్పండి.
సార్. ఇప్పుడు మేము అతనికి ఇల్లు ఆరు నెలల్లో చేసిస్తామని అగ్రిమెంట్ చేసినాం సార్.
చేసినారు,
ఆరు నెలల్లో కాకుండా సంవత్సరంన్నరలో ఇచ్చేసినాం మేము.
ఇచ్చేసినారు,
అయిపోయింది, ఓపెనింగ్ చేసుకున్నాడు, అయిపోయింది కదా సార్,
ఓపెనింగ్ అయిపోయింది, అయిపోయింది,
ఓపెనింగ్ అయిపోయింది కదా సార్. ఇంకోటి తన కొడుకు పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి పెళ్లి కూడా అయిపోయింది కదా సార్.
అయిపోయింది,
తన కూతురు పెళ్లి చేసుకున్నాడు, అది కూడా అయిపోయింది కదా సార్.
అదే అయిపోయింది, అయిపోయింది,
మళ్ళీ ఇప్పుడు మన్మని మన్మడు కూడా పుట్టినాడు, మన్మన్ ఫంక్షన్ కూడా చేసినాడు, దాంట్లో అయిపోయింది కదా సార్.
అయిపోయింది.
ఇంకా దానికి తోడు ఆయన అదే పని పోయినంత కాలం మేము కట్టాలా, పోయినంత కాలం మేము చేయాలా, పర్రలు చేయాలా, పగుళ్ళు చేయాలా, బండలు వేయాలా, అన్ని అంటే ఎట్లా సార్?
సార్ ఆయననేమో పర్రవేయిందని చెప్తున్నాడు. మా చెప్తా బాగా వినండి, మేము ఏం పోగొట్టుకున్నాము అనేది అతనిది నాది.
చెప్పండి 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 అయ్యా, చెప్పండి అయ్యా.
ఇతని ఇరవై సంవత్సరాల్లో ఒక రోజు అంటాడు బండలు పోయినావంటాడు. మా ఇంట్లో ఉండి రెండు కార్లు అమ్మి గ్రానైట్ బండలు వేసినాం సార్. ఎవరు చెప్పమంటారు సార్? మా మా పరిస్థితి చూడండి. ఆ మళ్ళా తర్వాత వచ్చేసి ఎక్కడో పర్రలు పోయినావి, తర్వాత గోడ చీలిపోయింది అని చెప్తే ఉండే మా ఇంట్లో ఉండే వస్తువులలో అమ్మి దానికోసమే కట్టినాం సార్.
అరణియా
ఏముంది మా దగ్గర, ఏం లేదు. తుసు అంతా
అరణియమ్మ
ఆయన మధ్యవర్తిగా ఉన్న నాకు ఇచ్చిన కమిషన్ కూడా తిరగనీకే కన్నగా చేయనీకనే అయిపోయా సార్. నాకు మాకు ఏం మిగిలింది సార్? ఉన్న ఉన్న ఇండ్లు అయిపోయినట్టే, అన్నీ పోయినట్టే మాది కూడా
ఏ ఏం లేదు సార్. రోజు కంప్లైంట్ అయినది, చచ్చిపోతున్నాం.
సార్.
చెప్పండి.
అతని ఇంటి కోసమని పైసలు లేకుండా కూడా ఇద్దరు కాడ వంద రూపాయలు అప్పేసుకుని పెట్రోల్ వేసుకుని వచ్చినాం సార్, పెట్రోల్.
ఆ
అదే ఆయన ఇంటి కోసమని ఉన్న నా ఒక రూమ్ ఇల్లు కూడా అమ్ముకొని నా పరిస్థితి తిప్పలైపోయింది సార్ నాకు.
ఏం చెప్పమంటావు సార్, ఇరవై ఏళ్ళ నుంచి ఈయన చుట్టే తిరుగుతున్నాము. అసలు మేము ఇంక వేరే ఏం సంపాదించుకోవడం లేదు, ఆ ఇల్లు కట్టడం లేదు, ఏం లేదు అసలు.
అవును కదా.
ఏమన్నా అంటే అగ్రిమెంట్ రాసినావు కదా, ఒప్పందం చేసుకున్నాం కదా, దీని మీదనే చెప్తూనే ఉంటాడంటే.
సంతకాలు పెట్టినాం కదా,
అవు మీరు సంతకాలు చేస్తే తప్పు అయిపోయింది అని.
ఏం చేస్తావు సార్
ఓకే.
ఏం చేస్తాం, మా కర్మ పొయ్యి పొయ్యి పట్టుకొని ఉన్నదంతా మేమంతా పోగొట్టుకుంటాం సార్.
అబ్బా, వాళ్ళ కర్మ మా కర్మ.
ఏం చెప్పమంటావు?
అదే సార్ మేము చేసిన తప్పు ఏంటంటే సంతకాలు పెట్టడం మేము చేసిన పెద్ద తప్పు సార్.
ఆగండి. కాదయ్యా, ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళని బేకూపులను చేసి నీ ఇంటి చుట్టూ తిప్పుకుంటూ వాళ్ళ ఉన్న ఆస్తులను నాశనం చేసి ఇప్పుడు ఇంకా పర్యమైంది ఎర్రమైంది. ఒక్క నిమిషం గీన నాది ముందు నిలబడినావో నేనేం చేస్తానో నాకే తెలియదు.
అబ్బా
అది పోయితని.
అబ్బా ఎంత సంతో
అబ్బా ఎంత మంచి పని చేశారు సార్ మాకు మీరు. ఈ బాధని తప్పిస్తారు సార్ మాకి, సంతోషం సార్ మాకి, చల్లగా అయింది సార్ మాకి.
మా మన మా మనసు చల్లగా ఉంది సార్. బాబా thanks sir, very nice.
Thanks sir, thanks sir.
Twenty years నుంచి
ఇరవై ఏళ్ళ నుంచి మా బరువు దింపేశారు సార్.
అయ్యా, సర్లే సార్ మీరు చెప్పినట్టే సార్.
అమ్మా ఏం సార్ ఆ మధ్య మళ్ళీ వచ్చినాడు?
అవునయ్యా, ఇరవై ఏళ్ళ నుంచి మీరు అతన్ని చూసి చూసి మీకు అదే అలవాటు పడింది.
ఏం?
<laughs>